తల్లి కాబోతున్న అఖిల్ భార్యకి ఎదురుపడుతూ వచ్చేసిన శామ్ని ఘోరంగా అవమానిస్తూ వచ్చేసిన అక్కినేని విజువల్స్ని మీడియా అయితే క్యాప్చర్ చేస్తూ వైరల్గా మార్చేసింది. అందరికీ తెలిసిన విషయమే, శామ్ ఇప్పటికే డైరెక్టర్ రాజ్తో పెళ్లాడబోతుంది అంటూ ఎన్నో కాంట్రవర్సీస్లో నిలుస్తూ ఉంది. అయితే తనకు సంబంధించిన విజువల్స్ కూడా ఓపెన్గా అయితే షేర్ చేసుకుంటూ కూడా వచ్చేస్తుంది. శామ్ అయితే రిలేషన్షిప్లో ఓపెన్ అయిపోతూ రావడం, మరొక వైపు అక్కినేని కుటుంబం కోసం ఇటీవల బాలీవుడ్లో జరిగిన బ్రాడ్కాస్ట్లో షేర్ చేసుకుంటూ one of the most handsome Tollywood hero అంటే మా అక్కినేని నాగమామే అంటూ చెప్పుకుంటూ వచ్చింది. డివోర్స్ అయిన ఇన్నేళ్ల తర్వాత నాగమామ అంటూ ప్రస్తావించడంపై అందరూ ఎంతో ఆశ్చర్యానికి గురయ్యారు. శామ్ ఇలా మాట్లాడడం ఎంతో కొత్తగా ఉంది అంటూ కూడా క్వశ్చన్స్ చేస్తూ వచ్చేశారు. మరోవైపు అక్కినేని అఖిల్ ఇంట కూడా జైనబ్ తన భార్య తల్లి కాబోతున్న విషయం అయితే షేర్ చేసుకోకపోయినా సోషల్ మీడియాలో వాళ్ళ ప్రెగ్నెన్సీ బేబీ బంప్ ఫొటోస్ అయితే వైరల్గా మారిపోయేవి. పెళ్లి ఏడాది కూడా పూర్తి కాలేదు, అప్పుడే 6 months pregnancy photos అయితే వైరల్గా మారడం. మరోవైపు వీరిద్దరూ ఎయిర్పోర్ట్లో వెళ్తూ ఉన్న సమయంలో శామ్ కూడా ఎదురుపడుతూ వచ్చేసింది. ఇక శామ్ని చూసి తలదించుకుని వెళ్ళిపోతున్న అఖిల్ని పలకరించేందుకు ప్రయత్నిస్తూ వచ్చేసిన Samantha విజువల్స్ని కూడా అందరూ క్యాప్చర్ చేస్తూ వచ్చారు. అక్కినేని అఖిల్ భార్య ప్రెగ్నెంట్ కావడం తనకి ఎంతో ఆనందాన్ని కలిగిస్తున్నట్లు తెలియజేసుకుంది. ఇక శామ్ మొహంలో కనిపించిన ఆనందంకు సంబంధించిన విజువల్స్ కూడా మీడియా చాలా క్యాప్చర్ చేశారు. మంచి మనసుతో ముందుకు వెళ్తున్న శామ్కి ఎప్పుడు మంచి జరగాలి అంటూ తన ఫ్యాన్స్ అయితే బెస్ట్ అండ్ క్రేజీ కామెంట్స్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటున్నారు.